ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. తిరుమలలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ. ప్రకాశం జిల్లా పోకూరు గ్రామంలోని స్కూల్ కాంప్లెక్స్ లో ధ్యాన శిక్షణ తరగతులు. విశాఖ జిల్లాలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో బ్రహ్మర్షి అప్పాజీ స్మృతి స్మరణోత్సవం. ఇక వివరాల్లోకి వెళితే తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుమలలో శ్రీవారి సేవకులకు ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. Senior pyramid master Harinath Babu ధ్యాన విశిష్టత, ధ్యాన సాధనతో మనిషిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో శ్రీవారి భక్తులు పాల్గొన్నారు.
గమనించండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలు గమనించడమే ధ్యానం. ఊపిరిలో దేవుడున్నాడు యోగేంద్రుడు అన్నాడు అన్నమయ్య. ఆ అన్నమయ్య ఏ ధ్యానం అయితే చెప్పాడో ఆ ధ్యానం మనం చేసుకుందాం. శ్వాస మీద ధ్యాస, ఉచ్ఛ్వాస జయ నిశ్వాస విజయ. దాటి ఎలా అయితే ఆ వెంకటేశ్వర స్వామిని చూడగలుగుతామో మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు గమనించడమే ధ్యానం. ఎవ్వరు కళ్ళు తెరవకాదు. ఊపిరి.
వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో నలభై ఒక్క వారాల మౌన ధ్యాన కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. సామూహిక ధ్యానం అలాగే పిరమిడ్లో ధ్యానం చేస్తే అధిక ఎనర్జీ వస్తుందని తెలియజేశారు. నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయని వివరించారు. బ్రహ్మర్షి పత్రిజీ అందించిన ధ్యానాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
కలిసి ఉంటాం కదా, అలా చేస్తే నీకు ఎనర్జీ ఎక్కువ వస్తుంది అనమాట. మనం ఇంటికాడ ఒక్కరం చేయాలి, రోజు వారం డైలీ మార్నింగ్ ఈవినింగ్ చేయాలి. మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేస్తూ ఉండాలి. మళ్ళీ వారంలో ఒకసారి ఇలా సామూహిక ధ్యానంలో కూర్చోవాలి. అప్పుడు ఏమవుతుంది, నీకు అందరి వల్ల నీకు ఇంకా ఎనర్జీ ఎక్కువ అవుతుంది. ఇంకొక మూడవసారి పిరమిడ్లో చేయాలి వారంలో ఒకసారి, ఇంకా మూడింతల ఎనర్జీని మనం తెచ్చుకోవచ్చు. రోజు నువ్వు ఇలాగనే ఫార్టీ వన్ డేస్ ఒకటి రెగ్యులర్గా పెట్టుకోవాలి. నువ్వు చేస్తే వాళ్ళతో చేస్తే కాదు, నీకు రిజల్ట్ రా.
శ్వాస మీద ధ్యాస. ఏమైనా ఆలోచనలు వస్తూ ఉంటే కట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ శ్వాస మీద ధ్యాస. గత జన్మ గురించి ఆలోచనలు వస్తూ ఉంటే కట్ చేసి శ్వాస మీద గమనిద్దాం. ఆలోచన వచ్చినప్పుడు శ్వాస మీద.
పిరమిడ్ సేవాదళ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో ఇంటింటికి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల అద్భుత శక్తి గురించి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఖమ్మం పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో ఇళ్లల్లో, స్కూళ్లల్లో, దేవాలయాల్లో ధ్యాన ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఇందులో భాగంగా పేరేపల్లి గ్రామంలోని నిర్మలా స్కూల్ పిరమిడ్ మాస్టర్లు సుజాత శ్రీనివాసరావు దంపతుల నివాసంలో, అలాగే రెండు గ్రామాలు ఆరు స్కూళ్లలో ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి ధ్యానులకు, విద్యార్థులకు తెలియజేశారు. ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్ గోపీనాథ్, పిరమిడ్ మాస్టర్లు సుజాత, శ్రీనివాసరావులు ఈ ధ్యాన ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
మానసిక ఆరోగ్య మానసిక ఆలోచనలే మన అనారోగ్యాలు. మనసు ఫ్రెష్గా ఉంటే ఏ అనారోగ్యం మన దరిదాపుల్లోకి రాదు. యద్భావం తద్భవతి. స్వస్థితిలో ఉండడమే స్వస్థతకు మూల కారణం అన్నారు యేసు ప్రభువు వారు. స్వస్థితి అంటే ఆత్మస్థితి. ఆత్మ లోపల ఉంది. మన ప్రమేయం లేకుండా తీసుకున్న ప్రతి ఒక్క శ్వాస ఆత్మ టచ్ అయి బయటకు వస్తుంది. ఆ భగవంతుడిని టచ్ చేసుకొని వస్తుంది. ఆ భగవంతుడితో మనం కలిసి ఉంటాం. మనం ఎంతసేపు అయితే కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడతామో అంతసేపు మనము ఆ భగవంతుడితో మనం కలిసి ఉంటాం. భగవద్ ధ్యాన స్థితి అది యేసుక్రీస్తు అనుకోవచ్చు మీరు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్, భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు డిటి వెంకటేష్ ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ప్రాపంచిక విషయాలతో సంబంధం లేకుండా ఎలాగైతే ఉంటామో అదే మన యథార్థమని తెలియజేశారు. అలాగే మంచి ఉపమానాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ప్రశాంతంగా పొద్దున్నే నిద్ర లేస్తాము అనేటువంటి ఆ ధైర్యము, ఆ భరోసా ఉంది కాబట్టే ప్రశాంతంగా నిద్రపోతా ఉండము, నిట్టు లేకుండా నిద్రపోతూ ఉండము, ఏం జరిగిందో ఏమో తెలియకుండా నిద్రపోతాము, పొద్దున్నే మేలుకుంటాము. మళ్ళీ గాఢ నిద్రలో కలలు లేనప్పుడు, ఇళ్లకు సంబంధించి ప్రపంచం లేనప్పుడు, శరీరం లేనప్పుడు మనం ఉండమా లేదా? మన ఆత్మస్వరూపం ఉంటేనే కదా మనం ఉండం.
ఆడ ఆ గాఢ నిద్రలో ఉండడము అనేటువంటిది ఏదైతే ఉందో, శరీరం లేకోకోకుండా, మనస్సు అనేటువంటి ప్రపంచం లేకోకోకుండా ఏదైతే ఉందో అదే మన యథార్థము. అది శరీరంతో సంబంధం లేదు, మనస్సుతో సంబంధం లేదు. అది ఎట్లుందబ్బా అంటే అంతటా వ్యాపించి ఉంది. ఆ ఉండేటువంటి సంబంధం లేకోకుండా ఉండేటువంటి స్థితి, ఆ ఉండడం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ ఉండడం అనేటువంటి స్థితికే చావు పుట్టుకలు అనేటువంటివి లేవు, శరీరానికి ఉన్నాయి. ఆడ అనుభవం జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి, కానీ తెలివితో జరగడం లేదు. స్వధర్మ ధ్యాన మందిరానికి రావాలంటే ఆటికొచ్చి బోర్డు పక్కకు తిరిగితే ఇట్లా వస్తామనేది ఇప్పుడు తెలుసు. మనం వస్తూ ఉన్నాం, ఇటు కూర్చొని మైక్లో క్లాస్ చెప్తాను. కానీ నిద్రపోయేటప్పుడు శరీరాన్ని దాటిపోతూ ఉంటాము, మనస్సును దాటుతూ ఉంటాము. ఆ దాటే విధానం అనేటువంటిది మనకు తెలియడం లేదు. ఇప్పుడు ధ్యాన మందిరానికి వస్తా ఉన్నా మేడం, నేను నా కళ్ళకు గంతలు కట్టి దినా పిలుచుకొస్తా ఉన్నారు బుధవారం బుధవారం. నాకు ఎప్పుడైనా తెలుస్తుందా ధ్యాన మందిరం ఏడుందని? తెలుస్తుందా? తెలిసే అవకాశం లేదు. ఎందుకు? కళ్ళకు గంతలు కట్టి పిలుచుకొస్తా ఉంటారు.
ఏలూరు PSSM ఆధ్వర్యంలో ఏలూరులోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో నలభై ఒక్క రోజుల పాటు మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం పత్రిజీ ప్రబోధాల కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పదమూడవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సావిత్రి విచ్చేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. గురుతత్వం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే వేమన పద్యాల ద్వారా కొత్త ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, మణి, లక్ష్మి, మహిళా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
పగరాదు, పట్టు పట్టలేని బిగియ పట్టవలదు, పట్టి విడుచు కంట పడి చచ్చుట మేలయా, విశ్వరాభిరామ వినురవేమా. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యోగి వేమన, పట్టు పట్టవు, నువ్వు ధ్యానం పట్టు, దాన్ని విడవద్దు, పట్టు పట్టింది విడవద్దు. పట్టి విడుచుట కంటే పడి చచ్చుట మేలు. మనం పట్టి విడిచేసాం అనుకోండి, మనం చనిపోయిన వాళ్ళతో సమానం, అంటే మన శరీరం లేనట్టు, మనకు ఆత్మ లేనట్టు. కాబట్టి మనం ధ్యానం పట్టు పడతాం. ఆ ధ్యానాన్ని చక్కగా మన తుది శ్వాస వరకు కూడా విడవద్దు. అందరికీ ధ్యానం చెప్తాం, అందరికీ ధ్యాన ప్రచారం చేద్దాం. చక్కగా శ్వాస మీద ధ్యాస అందరికీ చెప్తాను.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో నూట ఎనభై తొమ్మిదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు ధ్యానులకు ధ్యానం, శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. ఎవరూ కూడా జీవహింస చేయకూడదని, దురాశ ఉండకూడదని, అనవసరమైన విషయాల్లో తలదూర్చకూడదని సూచించారు. అనంతరం ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
వాళ్ళు ఆ సాపు చెప్తారు. కానీ పెద్ద బద్దలు తింటూ నల్ల బద్దలు మనమే తింటామా? తింటామా లేదా? మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా? దేవతలకైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. మరి ఏనాడైనా మానవులను ఏం చేయను? మానవులను చంపారా? మరి అది కూడా మనం మన ప్రాణమే కదా, అది ప్రాణమే కదా. అది జంతువు, మన మనిషి, మనకు ప్రాణమే, దానికి ప్రాణమే. మరి ఏనాడైనా మానవులను శక్తికి ఆహుతినిచ్చారా? అయ్యో, శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని పచ్చుల బట్టి చంపారాదయ్యో, ఉయ్యారాదయ్యో. చిన్ని చీమలు దోమలు కుడితే చంపి వేస్తామే. ఒక జీవుణ్ణి చంపి తినేవారికి ఏ శిక్ష వెయ్యాలి? మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు రాని మూగ జీవుణ్ణి చంపుట న్యాయం బా? అయ్యో, చంపుట న్యాయం బా? మనకి ఆడో చిన్న సీమ మన ప్యాంట్లోను, మన షర్ట్లోను, మన లంగాలోను, మన జాకెట్లోను పుడితే దాన్ని మనం చూడకుండానే మనం అట్లే సిగ్గెత్తమే. ఎంత కసిపడ మనకు చంపుతామా లేదా? పొరపాటున ఈ మగ మీద ఒక దోమ వాళ్తే ఏం చేస్తాం మేడం?
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా పోకూరు గ్రామంలోని స్కూల్ కాంప్లెక్స్ లో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం విశిష్టత, ధ్యాన సాధనతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి తెలియజేశారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి వివరించి అందరూ శాకాహారులుగా మారాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
Science of meditation.
Forget your family, caste, job, religion, identity. Only breath. Normal, natural breath. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోని మర్మమెరుగలేరు. ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ విశ్వదాభిరామ వినురవేమ. No more thoughts. Go deeper and deeper. We are not body, mind and intellect. We are not blood and bones. We are not hair and feathers. We are not atoms and molecules. We are the pure consciousness. We are the energy systems. Be with your breath. Breath is the way. Breath is the secret.
Visakhapatnam జిల్లా పాపయ్యరాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో బ్రహ్మర్షి పిరమిడ్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి అప్పాజీ స్మృతి స్మరణోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, వారి కుటుంబ సభ్యులు పాల్గొని బ్రహ్మర్షి అప్పాజీతో తమకు గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇందులో నూట యాభై మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా సిద్దులగుట్ట ఆర్మూర్లోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఈ నెల పదహారున పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ మూడో వార్షికోత్సవ వేడుకలు, పిరమిడ్ సేవాదళ కార్యాచరణ సదస్సు నిర్వహిస్తున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా, ఆత్మీయ అతిథులుగా పిరమిడ్ సేవాదళ జాతీయ అధ్యక్షులు పరమేశ్వర్ రెడ్డి, జాతీయ కోఆర్డినేటర్ మాధవి, ధ్యాన గద్దర్ భూపతిరాజు, పిరమిడ్ మాస్టర్లు వెంకటేశ్వరరావు, నాగేంద్రలు హాజరవుతారని తెలియజేశారు. ఈ సందర్భంగా మూడు గంటల అఖండ ధ్యానం అద్భుతంగా నిర్వహించడం జరుగుతుందని, ధ్యానులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతం అందించనున్నట్లు తెలియజేశారు. సమస్త ధ్యాన బంధువులు ఉదయం తొమ్మిది గంటల వరకు రావాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు మామిడి లక్ష్మారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, సభ్యులు మల్లారం సాయినాథ్, పోలీస్ గంగారెడ్డి, సబ్బాని సుదర్శన్ పాల్గొన్నారు.
ధ్యానాభివందనాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం వద్ద ఈ నెల పదహారవ తేదీ ఆదివారం రోజున ఆనంద ఆదివారము, అదేవిధంగా పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ మూడవ వార్షికోత్సవ వేడుకలు, పిరమిడ్ సేవాదల్ అవగాహన మరియు కార్యాచరణ సదస్సు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకే ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కావున సమస్త ధ్యాన బంధువులందరూ రాగలరు. అదేవిధంగా ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతలుగా పిరమిడ్ సేవాదల్ జాతీయ అధ్యక్షులు పరమేశ్వరరెడ్డి గారు, జాతీయ కోఆర్డినేటర్ మాధవి గారు, అదేవిధంగా ఏపీ తెలంగాణ రాష్ట్రాల అధ్యక్షులు భూపతిరాజు గారు, వెంకటేశ్వరరావు గారు, మరి అదేవిధంగా సీనియర్ మాస్టర్లు అందరూ చాలామంది విచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఉదయం తొమ్మిది గంటల వరకే సిద్ధేశ్వర పిరమిడ్కు చేరుకొని మరి ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సమస్త ధ్యాన బంధువులందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Welcome to Armoor Siddulagutta.
Guntur జిల్లా తెనాలిలోని కొత్తపేటలో గల శ్రీ రాధాకృష్ణ కళ్యాణ మండపంలో తెనాలి వసుదైక కుటుంబం తృతీయ వార్షికోత్సవ వేడుకలను మార్చి పద్నాలుగున ఘనంగా నిర్వహించనున్నారు. Senior pyramid master S Munibabu Suguna మార్గదర్శకత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు శాకాహార ర్యాలీ అనంతరం ధ్యాన తరగతులు నిర్వహించబడతాయి. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మునిబాబు పాల్గొనున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషములకు ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర పిరమిడ్ మెడిటేషన్ కేర్ సెంటర్లో శ్రీకాళహస్తీశ్వర పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత ధ్యానం ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం మార్చి పద్నాలుగున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పల్నాడు జిల్లా జానపాడు గ్రామ శివారులోని శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ శక్తి క్షేత్రంలో న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో మార్చి పద్నాలుగున పౌర్ణమి ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా ఎండి అల్లాబక్షు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ కార్యవర్గ సభ్యుల నిర్వహణలో విజయవాడలోని దత్తక్రియ యోగా హాల్ అవధూత దత్తపీఠంలో మార్చి పద్నాలుగున హోలీ పౌర్ణమి అఖండ ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సంగీతనాద ధ్యానం నిర్వహించనున్నారు. ఇందులో పాల్గొనదలిచిన వారు సమయపాలన పాటించాలని నిర్వాహకులు సూచించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి నాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసీ. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.